హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను మెంతుల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా దానికోసం మూడు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను. కొద్ది పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి. సైజు మూడు టమాటాలు కట్ చేసి పెట్టాను. ఒక రెండు స్పూన్లు మెంతులు, చిన్న నిమ్మకాయ ఇంత చింతపండు రసం తీసి పెట్టాను. పౌడర్ వేసుకుంటే కనుక పులుసు చాలా బాగుంటుందండి. ఆచి సాంబార్ పౌడరు. ఈ సాంబార్ పౌడరు ఒక టూ టేబుల్ స్పూన్లు వేసుకుంటే పులుసు గ్రేవీ చిక్కగా వచ్చి చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఫ్లేవర్ అదిని. ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టానండి. ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అవుతుంది. ఇప్పుడు ఉల్లిపాయ వేసి ఫ్రై చేసుకుందాం. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా కలుపుతూ ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది మెంతుల పులుసుకి. ఉల్లిపాయ ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు టమాటా వేసుకుందామండి. అలానే మరి ఉల్లిపాయ బాగా ఫ్రై అవ్వనివ్వకూడదు, కొంచెం పచ్చిగా ఉండగానే మనం ఈ టమాటా కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ టమాటా ఫ్రై అవుతున్నప్పుడే ఈ మెంతులు కూడా వేసి ఫ్రై చేసి వేసుకోవాలండి. ఇవి ఫ్రై చేసిన మెంతులండి, ముందుగా ఫ్రై చేసి పెట్టాను. మొత్తం కలిపేసుకుందాం. మెంతులు బాగా గోల్డ్ కలర్లో ఫ్రై అవ్వాలి. ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. టమోటా ఇలా సాఫ్ట్ అయ్యాక ఇప్పుడు కారం వేసుకుందామండి. బ్రౌన్ కలర్లో వేపుకోవాలి మెంతులు. మంచి స్మెల్ అయితే వస్తుందండి. పులుసు కూడా చాలా బాగుంటుంది. రెండు స్పూన్లు కారం వేస్తున్నానండి. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. ఒకసారి అంతా మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఈ పులుసు, ఈ చింతపండు రసం ఉంది కదండి, ఈ రసం ఇందులో వేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇవి పులుసులో ఉడికి మెంతులు అసలు చేదనేవి ఉండవండి, చాలా బాగుంటుంది పులుసు. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ మరిగిద్దామండి పులుసుని.
పులుసు మరుగుతుందని చూద్దామండి. చూడండి, పులుసు మరుగుతుంది. ఇగోండి, ఇదే టైంలో ఆచి సాంబార్ పౌడర్ అండి ఇది. ఇది కొంచెం ఒక్క స్పూను వేస్తున్నాను నేను. వేసుకుంటే పులుసు థిక్నెస్ వచ్చి చాలా బాగుంటుందండి పులుసు అనేది. అలాగే స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేసుకుని మూత పెట్టుకుని ఫైవ్ మినిట్స్ మరగనిద్దాం. ఇప్పుడు చూద్దామండి, మూత తీసి చెక్ చేద్దాం. దగ్గరికి వచ్చేసిందండి పులుసు. చూడండి, చిక్కబడింది. మనం ఈ సాంబార్ పౌడర్ వేసాం కదా, చూడండి చిక్కగా అయ్యింది, తిక్కగా పులుసు. ఇప్పుడు మనం స్టవ్ ఆపే ముందు కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలి. వేసుకుని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆపేసానండి. స్టవ్ ఆపేసి మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తాను. ఎంతో ఎమ్మి ఎమ్మిగా మెంతుల పులుసు రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది ఇది. ఇది ఫాస్ట్గా టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి ఈ పులుసు అనేది. అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకి ఇంట్లో ఏమి వెజిటేబుల్స్ లేనప్పుడు ఈ పులుసు చాలా బాగుంటుందండి. దీనికి సైడ్ డిష్గా అప్పడాలు, వడియాలు, ఆమ్లెట్స్ కానీ ఏదైనా బాగుంటుందండి. సైడ్ డిష్గా చాలా బాగుంటుంది ఈ పులుసు. అలవ కూడా చేస్తుందండి ఇది. నేను సాంబార్ పౌడర్ వేయడం వల్ల థిక్గా పులుసు గ్రేవీగా చాలా బాగుంటుందండి ఇది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. Bye.